హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చేసుకునే పెద్ద వంకాయతోటి పచ్చడి అండి. పెద్ద వంకాయని కాల్చి ఇలా పచ్చడిగా ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలో అయినా రాగి సంగట్లోకైనా. అది ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. దానికోసం ముందుగా ఒక పెద్ద వంకాయని తీసుకొని నీట్గా వాష్ చేసుకొని చాకుతోటి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా చేయడం వలన కాల్చినప్పుడు మనకి లోపల వరకు కరెక్ట్గా కుక్ అవుతుంది. పైన 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అప్లై చేసుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. స్టవ్ మీద సిమ్లో పెట్టుకుని స్టవ్ మీద ఈ వంకాయ మొత్తాన్ని బాగా కాల్చుకోవాలండి. లోపల వరకు సాఫ్ట్గా కుక్ అవ్వాలి. అప్పుడే మనకి పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. నిదానంగా లోపల వరకు కుక్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మరొక బౌల్లోకి తీసి పెట్టుకొని ఒక గ్లాసు వాటర్ వేసి పెట్టుకోవాలండి. కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి వాటర్లో ఒక 5 మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వాలి. ఈలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కారానికి సరిపడినంత పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని మిర్చి అంతా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఈలోపు మనము ఈ వంకాయను కూడా చెక్కు తీసుకుందాము నీట్గా. ఆ పైన బ్లాక్ చెక్కు ఏమీ లేకుండా నీట్గా రిమూవ్ చేసుకోవాలండి. వాటర్లోనే పెట్టుకొని ఈజీగా వచ్చేస్తుందండి బాగా కాల్చుకుంటే వంకాయని. మనము ఈ వంకాయ మొత్తాన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుందాము. మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా మిర్చి, ధనియాలు, జీలకర్ర, అది మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. రోలు ఉంటే రోట్లో నూరుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. లేదు అంటే ఇలా మిక్సీ జార్లో ప్రిపేర్ చేసుకున్నా కానీ పచ్చడి బాగానే ఉంటుంది. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు నానబెట్టుకొని వేసుకోవాలండి. కట్ చేసుకున్న ఒక ఆనియన్ కూడా వేసుకొని సగభాగం ఈ వంకాయ ముక్కలు వేసుకొని మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా ఉంటే ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకొని మిగతా సగభాగం వంకాయ ముక్కల్ని కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. చూడండి ఎంత బాగా ఉందో మనకి పచ్చడి. మనకి వంకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది ఇంకా ఇప్పుడు తాలింపు పెట్టుకోవడమే.
స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. తాలింపు గింజలు, ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ పొడి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చడిని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. తాలింపులో బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అడుగంటకుండా ఫ్రై చేసుకోవాలండి 2 నిమిషాల పాటు. ఇది రాగి సంగట్లోకైనా వేడివేడి అన్నంలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే కాల్చిన పెద్ద vankaya roti pachadi రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Support my channel Teju kitchen recipes. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. Okay friends, bye. Thanks for watching.